తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన లబ్ధిదారులందరికీ రుణమాఫీ చేయాలని ఆదేశాలు ఇచ్చినప్పటికీ కెనరా బ్యాంకుల అధికారులు తప్పిదం వల్ల చాలా మంది రైతులకు రుణమాఫీ రాలేదని బోధన్ పట్టణంలోని ఉద్మీర్ కాలనీలోని రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బ్యాంక్ ఎదుట బైఠాయించి ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. అర్హులైన సన్న చిన్నకారు రైతులకు రుణమాఫీ రాకపోవడానికి అధికారులే బాధ్యత వహించాలని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
నెలలో మన ప్రియతమ నాయకులు అయిన సీఎం రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ అని చెప్పేసి ప్రకటించారు.
రేవంత్
ప్రకటించడంతో అంతకుముందు ఎలక్షన్ కోడ్ పడకముందు ఏదైతే కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు రుణమాఫీ అనడంతో 1,00,000 రూపాయలు రుణమాఫీ రైతులకు వస్తుందని ఆగారు. దాంతో ఎలక్షన్ కోడ్ పడడంతో ఆ 1,00,000 రూపాయలు ఆగడంతో వెంటనే రేవంత్ రెడ్డి గారు 2 లక్షల రుణమాఫీ అని చెప్పేసి రైతులకు ప్రకటించారు.
భూమి
ప్రకటించడంతో ఏదైతే ఉన్న ఈ రేవంత్ రెడ్డి రుణమాఫీ అని చెప్పడంతో రైతులు ఈ ఎలక్షన్ టైంలోనూ ఈ 7 మంత్స్ అంటే 6 మంత్స్ 7 మంత్స్లోనే 5-6 నెలల్లో ఎలానా మాఫ్ అవుతున్నాయి కదా, మాఫ్ అవుతాయి కదా అని ప్రభుత్వం రాగానే ఫామ్ కాగానే నేను లేపుకోండి అని చెప్పేసి చెప్పడంతో రైతులు బి సంతోషం హర్షం వ్యక్తం చేశారు. తర్వాత ఏమైందంటే ఈ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీ అమల్లోకి వచ్చిన తర్వాత మీకు కూడా ఏదైతే కెనడా కొన్ని బ్యాంకులు మొత్తం ఇస్తున్నాయి, ఇస్తుంటే మరి నేను ఎంక్వైరీ అందరికి అడుగుతుంటే కొన్ని బ్యాంకులు అంటే అందులో ఒక కెనడా బ్యాంకు మాత్రం 5,000 నుంచి 2 లక్షల దాకా ఇచ్చిన వాళ్ళకు ఇచ్చిండ్రు, ఇయ్యని వాళ్ళకు 5,000 నుంచి 2 లక్షల దాకా ఇవ్వలేదు. మేలు ఇంకా పాపం ఈ మధ్య ఏదైతే మన వితంతులు కానీ మన డబ్బులు పడ్డాయి, పాపం వాళ్ళు కొంచెం సంతోషపడ్డారు. లేకుంటే అవి వచ్చేవి కాదేమో. ఈ కెనడా బ్యాంకు వాళ్ళది 10% బి లేదు. ఏమనంటే రిన్యువల్ చేసుకోండి అని చెప్పేసి ఈ టైంలో ఏదైతే
బాధలో ఉన్నారు.
రైతులు ఏదైతే పెట్టుబడులు పెట్టుకుంటూ వ్యవసాయాన్ని ముందుకు జరుపుతున్న టైంలో డబ్బులు రైతుల దగ్గర ఉండవని తెలిసి కూడా ఇప్పుడు రిన్యువల్ చేస్తేనే మీ మాఫ్ వస్తాయి, లేకుంటే ఏమో తెలియదు, తర్వాత కట్టి రిన్యువల్ చేసుకున్న తర్వాత వస్తే రావచ్చు, లేకుంటే లేదు, అది నాకు సంబంధం లేదు, అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళండి, సిఏ దగ్గరికి వెళ్ళండి, అక్కడికి ఇక్కడికి అంటూ తింపుతున్నారు. కానీ
ఇక్కడ చెప్తారు.
అక్కడ వచ్చిన వాళ్ళకి కానీ సొసైటీ కోఆపరేటివ్ బ్యాంక్లో వచ్చిన వాళ్ళకి కానీ ఎవరికి బి దాకా మాఫ్ అయినాయి వచ్చినాయి. మరి వీళ్ళు లిస్టు పంపించలేదా, లేకుంటే వీళ్ళ డబ్బులు కట్టించుకుందామని చూసి కెనడా బ్యాంకు వాళ్ళు రైతులే ఎత్తన మా దగ్గర పాస్బుక్లు ఉంటే మా దగ్గర లోన్ లేపుతారని చెప్పేసి కట్టి రిన్యువల్ ఈ టైం దొరికిందని రిన్యువల్ చేసుకుంటూ మరి పైకి పంపించలేదా? దీని మీద వాళ్ళు చర్య తీసుకున్న దేది చూసినా బి ఇప్పటికైతే నేను చూసిన మేరకు అయితే ఒక 10% వచ్చింది, ఇంకా మిగతా 90. మేము ఇదే విషయం గురించి మాట్లాడి కెనడా బ్యాంకు పబ్లిక్ ఎవరైతే రాని వాళ్ళు ఉంటారో వచ్చిన వాళ్ళు కాదు రాని వాళ్ళు కానీ రైతులందరూ ముట్టడించి కెనరా బ్యాంకు ముట్టడించి మేము ధర్నా చేస్తాము. అక్కడ పెద్ద మొత్తంలోనే ధర్నా చేస్తాం. కెనరా బ్యాంకులో ఉన్నది మొత్తం రైతులే, గ్రాడ్యుయేషన్స్ కాదు, అది గుర్తుంచుకోవాలి. ఈ విషయాన్ని ప్రతి ఒక్క రైతు గుర్తుంచుకొని ఈ స్టేట్మెంట్ విన్న తర్వాత ప్రతి ఒక్క రైతు ఒక డేటు అనగా రేపు అనగా 5, 6వ తారీఖు, 5వ తారీఖు రోజున కెనరా బ్యాంకుకు ముట్టడించడం జరుగుతుంది. తాళం వేసి ఏదైతే హామీలు ఇచ్చిండ్రో అక్కడ సిఐ అక్కడ వచ్చి రెంజల్లో ఎట్లయితే హామీ ఇచ్చిండ్రో మాకు హామీ ఇస్తేనే మేము బి అక్కడి నుంచి జరుగుతాం. ఏదైనా రైతులే ఉన్నది కానీ అక్కడ రెంజల్లో బి రైతులే ఉన్నారు కానీ ఎవరైనా గ్రాడ్యుయేట్ కానీ ఏమైనా ప్రెసిడెంట్ ఉన్నారా చూడండి, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ జరిగిన దానికి దీని మీద పెద్ద మొత్తంలో చర్య తీసుకోవాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాము.